కర్నూలు జిల్లాలోని మంత్రాలయం నియోజకవర్గ కౌతాళం మండలంలోని ఏరిగేరి గ్రామంలో తెలుగుదేశం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రాఘవేంద్రారెడ్డి రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ రైతు సంక్షేమ పథకాలను వివరించారు. అలాగే రాష్ట్ర అభివృద్ధి జరగాలి అంటే చంద్రబాబు నాయుడు మళ్లీ ముఖ్యమంత్రి అవ్వాలి అని, మీ అమూల్యమైన ఓటుతో టీడీపీకి ఓటు వేసి గెలిపించాలి అని రాఘవేంద్ర రెడ్డి కోరారు.
రాజు గారికి, అదేవిధంగా మన ఎరిగేరి గ్రామ పెద్దలకు, నాయకులకు, నా అన్నదమ్ములకు, నా అక్క చెల్లెమ్మలకు పేరు పేరున నా ధన్యవాదాలు. ఎర్రటి ఎండను కూడా లెక్క చేయకుండా ఇంత ఘనస్వాగతం పలికినందుకు ప్రత్యేక నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మన నియోజకవర్గం ఏర్పడి 15 సంవత్సరాలైంది. గతంలో మీనాక్షి నాయుడు గారు చేసిన పనులు తప్ప ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదైనా ఈ గ్రామానికి అభివృద్ధి చేశారని అడుగుతున్నా. ఈ నియోజకవర్గంలో దాచుకోవడం, దోచుకోవడం తప్ప అభివృద్ధి మీద ఎవరు దృష్టి సారించలేకపోయారు. మనం మాత్రం 15 సంవత్సరాలు ఒకే వ్యక్తిని గెలిపించాం. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. మీ అందరి దయ వల్ల మంత్రాలయం నియోజకవర్గంలో నేను గెలుస్తున్నా. ఈ నియోజకవర్గం అభివృద్ధి జరగాలన్నా, ఈ గ్రామం అభివృద్ధి జరగాలన్నా ఖచ్చితంగా మనం గెలవాలి. చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు ఎక్కువ ఉన్నారు. వీళ్ళందరూ అభివృద్ధి జరగాలంటే, మన నియోజకవర్గం అభివృద్ధి జరగాలన్నా ఖచ్చితంగా ఒక బీసీ నాయకుడు ఉంటే తప్ప ఈ నియోజకవర్గం బాగుపడదని చెప్పే ఉద్దేశంతోనే ఈ రోజు నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మేము ముందుకు పంపించడం జరిగింది. మన నియోజకవర్గం అభివృద్ధి జరిగితే బడుగు బలహీన వర్గాలు ఎక్కువ శాతం ఉన్నారు. వీళ్ళు ఎక్కడ డెవలప్ చేస్తే మనకు మాట వినరని చెప్పి ఉద్దేశంతోనే వాళ్ళ మనసులో పెట్టుకొని మన నియోజకవర్గాన్ని ఎక్కడ కూడా తాగునీరు కానీ సాగునీరు కానీ ఎక్కడ ఇచ్చింది లేదు. ఖచ్చితంగా గమనించుకోవాలా. బీసీ సోదరులు ఒకటి కురువ నాగరాజు గారు, కురువ నాగరాజు గారికి ఇచ్చారంటే ఎన్నో సంవత్సరాల క్రితం మనం పుట్టక ముందు కూడా కురువ సామాజిక వర్గానికి ఎమ్మెల్యే గాని ఎంపీ గాని టికెట్ రాలే. ఈ రోజు గుర్తించిందంటే అది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఘనత. ఈ నియోజకవర్గంలో ఒక వాల్మీకి బిడ్డకు నాకిస్తే ఈ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గారు మన ఓట్లు వేసుకొని మనల్ని గుండాలుగా చిత్రీకరిస్తున్నారు.
ఎమ్మెల్యే నేను గెలిస్తే మంత్రాలయం నియోజకవర్గంలో అంత గుండరాజం అవుతుందంట. మనం గుండాలమా అంటే మనం ఓట్లు వేసినప్పుడు గుండాలు కనపడలే. కాబట్టి వాళ్ళకి అర్థమైంది, ఖచ్చితంగా ఇంటికి పోతామని చెప్పి వాళ్ళకి అర్థమైంది. వాళ్ళ మతి స్థిమితం పెరిగి ఏం మాట్లాడతారో కూడా అర్థం కావడం లేదు. మీరు కూడా ఒకటే చెప్తున్నా, ఈ ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకు అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మనం వదులుకుంటే నేను కాదు కదా, నా పిల్లలకు రాదు, మన పిల్లలకు కూడా రాదు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇందాక అన్న చెప్పినట్లు రామలింగప్పన్న ఒకటి తాగునీటి సమస్య ఖచ్చితంగా మన గ్రామానికి ఇంతకు ముందు ఒకసారి గుమ్మనూరు జయరాం గారు నేను ఇట్లా వెళ్ళేటప్పుడు మీరందరూ ఇక్కడ అడ్డుకొని నిలబెట్టి ఏం అడగలేదని మా గ్రామానికి నీళ్లు అడిగారు. నేను ఆ రోజు నా కారులోనే ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా రేపు అసెంబ్లీలో అడుగు పెట్టిన తర్వాత ఖచ్చితంగా ఈ గ్రామానికి నీటి సమస్య తీర్చే వరకు నిద్రపోనని చెప్పి తెలియజేసుకుంటున్నా. సాగునీరు కూడా అన్న చెప్పినట్లు అది ఎక్కడ ప్రాబ్లం ఉన్నా ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేసే బాధ్యత కూడా నేనే తీసుకుంటున్నా. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేకి 15 సంవత్సరాలు వేస్తే కనీసం ఎరిగేరి గ్రామంలో సావిడి కూడా కట్టాలనే ఆలోచన కూడా రాలేదని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇంత పెద్ద గ్రామానికి కనీసం ఒక సావిడి శాంక్షన్ చేపించి సావిడి కూడా కట్టలేక ఘనత మీ ఎమ్మెల్యే గారిది. ఖచ్చితంగా రేపు మనం అధికారంలోకి వస్తున్నాం. 100కి 100% చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. మీ అందరి ఆశీర్వాదంతో కూడా ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే అవుతున్నా. ఆడబిడ్డలకి ఒకటే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, అమ్మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకి 1500 రూపాయలు ప్రతి నెల అకౌంట్లోకి వేస్తున్నాడు. అవ్వాతాతలకు ప్రతి నెల 4000 రూపాయలు వాలంటీర్ల ద్వారా మీకు ఇంటికి పంపిస్తాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. వాలంటీర్లు కూడా అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే రోడ్ల మీద నిలబడి డబ్బులు తీసుకోవాలని. వాలంటీర్లు కూడా ఒకటే చెప్తా, బాబు మీరు రాజీనామా చేసింది మీ జగన్మోహన్ రెడ్డి గారు బలవంతం పెట్టి మిమ్మల్ని రాజీనామా చేపిస్తున్నారు. మీరు ఎవరు రాజీనామా చేయొద్దు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరైతే బాగా పనిచేసింటారో వాళ్ళకి 10,000 రూపాయలు శాలరీ ఇచ్చి అవ్వతాతలు సేవ చేయడానికి మిమ్మల్ని పెట్టుకుంటున్నాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదే పింఛను ఈ రోజు ఈ నెల తీసుకోకపోతే మళ్ళీ రేపు నెల కట్ అవుతుంది. మన చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్పారమ్మా, 3 నెలలు మీరు సుగ్గిలికి పోయినా ఎక్కడికి పోయినా 3 నెలల తర్వాత వచ్చి మళ్ళా పింఛన్ తీసుకోవచ్చు అని చెప్పి తెలియజేసుకుంటున్నా.
కట్టెలపైతో బాధపడుతున్న ప్రతి ఆడ మహిళలకు 3 సిలిండర్లు కూడా ఫ్రీగా ఇస్తున్నాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. ప్రతి రైతు కుటుంబానికి పాసు బుక్ ఉన్న ప్రతి రైతుకి 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం మీ అకౌంట్లో వేస్తాడని చెప్పి తెలియజేసుకుంటున్నా.